గాయ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. ఏంటంటే paneer chilli ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో అయితే చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి, తర్వాత వెల్లుల్లి ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ వీడియో అయితే నేను మా పక్కింటి అక్క ఇద్దరు కలిపి చేసినాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఏ మనం వంద సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే క్యాప్సికమ్ వేసామండి. ఇక్కడ క్యాప్సికమ్ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని ఇలా ఇవి కూడా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కొన్ని సాసెస్ అయితే వేయాలి, అవి కూడా చెప్తాను. అలాగే ఇక్కడ ఎక్కువగా కారం తినరండి హిందీ వాళ్ళు, సో ఓన్లీ సాసెస్ వేసుకొని ఇలానే ఫ్రై చేసుకుని తింటారు ప్రతి ఒక్కటి. కర్రీ అయితే ఏది చేసుకొని తినరు. ఫస్ట్ అయితే గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకున్నాము. అది వేసుకున్న తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసి తర్వాత కొద్దిగా సోయా సాస్ వేయాలి. ఆ సోయా సాస్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే మనలాగా ఎక్కువ కర్రీస్ అయితే చేసుకొని తినరు వీళ్ళు, సో ఎక్కువగా ఇట్లా ఫ్రై ఐటమ్సే తింటారు. ఇప్పుడైతే paneer chilli fry అయితే చేస్తున్నాము. అదే వీడియో తీసి పెట్టినా ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టు గీలో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసేసుకున్నాము. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇంతవరకు మనం అయితే సాల్ట్ వేయలేదు, కొద్దిగా అయితే సాల్ట్ వేసినాము. సాల్ట్ వేసిన తర్వాత ఫైనల్ అయితే రెడీ అయిపోయింది.
वाटी दाखव ना.
ఈ వీడియో నచ్చినట్లయితే కనుక please like, share and subscribe subscribe to my YouTube channel. Thank you your support.